హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కందిపప్పుతో మిరియాల రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ మిరియాల రసం చేయడానికి ట్రై చేయండి. వర్షాకాలం కదా, పిల్లలకైనా పెద్దలకైనా జలుబు దగ్గు ఇలాంటివి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటివి తగ్గించుకోవాలి అంటే ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా ఇలా మిరియాల రసం చేసి పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మనం టీ తాగే గ్లాస్ కదా, ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఇలా మీడియం సైజ్ది ఒక ఉల్లిగడ్డని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీయకుండానే వేసేస్తున్నాను. సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పప్పు మునిగేంత దాకే నీళ్లు వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకండి. ఇలా నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇక్కడ అల్లం, కరివేపాకు, వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలు ఒక పదహైదు మిరియాలు కూడా తీసుకున్నాను. మీరు కావాలి అంటే మిరియాలు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీలోకి వేసేసుకోవాలి. వేసుకొని కచ్చపచ్చగా ఇలా మిక్సీకి అయితే వేసుకున్నాను. నీళ్లు వేయకుండా అలాగే వేసుకోవాలి మిక్సీకి. ఆ తర్వాత గ్యాస్పై ఒక పాత్ర పెట్టుకొని ఈ పాత్రలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే మీడియం సైజు ఒక ఉల్లిగడ్డని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు నాలుగు టమోటోలు తీసుకున్నాను. నాలుగు టమోటోలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు, అలాగే రసానికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని టమోటో ఉల్లిగడ్డ మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, పప్పును ఇలా మెత్తగా ఉడికించుకున్నాను. ఆ తర్వాత నేను ఇలాగే పప్పును మెదుపుకుంటున్నాను. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చివాసన పోయేంత దాకా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత కందిపప్పును దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని కుక్కర్లోకి నీళ్లు కూడా వేసుకొని రసంకి ఎంత సరిపోతుందో నీళ్లు అంత నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా కాడలతో సహా ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కాడలతో సహా వేసుకున్నామంటే రసం చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కరివేపాకుని వంటల్లో వేసే ముందు ఖచ్చితంగా రెండు మూడు సార్లు కడగాలి. ఎందుకంటే కరివేపాకుకి ఎక్కువగా పురుగులు పడతాయి. ఆ పురుగులు పట్టకుండా ఉండాలి అంటే విపరీతమైన కెమికల్స్ కొడతారు. కాబట్టి జాగ్రత్తగా కరివేపాకుని శుభ్రంగా కడిగి వాడుకోవాలి. ఆ తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ చారు చిన్న మంట పైన పైనంతా నురుగు తేలేంత దాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పైన అంతా నురుగు తేలేంత దాకా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించకండి, అంతే, చారు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఇలాంటి ఆరోగ్యకరమైన మంచి మంచి వంటల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది.